B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మన పంచాయతీ మన సాధికారత గ్రామ సభ కార్యక్రమం కోవూరు పంచాయతీ కార్యాలయం వద్ద అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విచ్చేశారు. ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ, టంగుటూరి ప్రకాశం పంతులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి సందర్భంగా ఆయనకు ప్రత్యేక నివాళులర్పించారు. ఈ గ్రామ సభలో పలువురు గ్రామ పంచాయతీకి సంబంధించి పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం ప్రజలు ఎమ్మెల్యేకి సమస్యలను అర్జీ రూపంలో అందజేశారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గ్రామాలను పట్టణాలుగా తయారు చేసే లక్ష్యంగానే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని ఆమె తెలిపారు. గ్రామాల్లో సమస్యలు ఏమైనా ఉంటే నేరుగా నా దృష్టికి తీసుకురావచ్చు అని, తక్షణమే మీకు పరిష్కారం చూపిస్తానని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో D P O Susmitha Reddy, sarpanch Vijayamma, M P P Tummalapenta Parvathi, Z P T C Srilatha, tahsildar Nirmalananda Baba, M P D O Srihari, T D P Janasena B J P నాయకులు హింతా మల్లారెడ్డి, జెట్టి రాజగోపాల్ రెడ్డి, గాదిరాజు అశోక్ కుమార్, ఇంట్ల రఘురామయ్య, సప్పిడి శ్రీనివాస్ రెడ్డి, గుడి హరిరెడ్డి, ఎంపీటీసీ నాగరాజు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎం గ్రామాని గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామ సభలు జరుగుతున్నాయి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వర్తిస్తుండడం దేశ చరిత్రలోనే ఒక రికార్డుగా నిలిచిపోయింది. మీకందరికీ తెలుసు, మేము ఎలక్షన్స్ ముందు మీ దగ్గరకు వచ్చి ప్రచారంలో ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో సమస్యలు ముందుగానే తెలుసుకొని మీ దగ్గరకు వచ్చి నేను మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి నేను కొత్త కాబట్టి నాకు గ్రామాల్లో ఉన్న ప్రజ ప్రజల సమస్యలు తెలియవు కాబట్టి, అవగాహన లేదు కాబట్టి నేను ముందుగా ఒక టీంను పంపించి వాళ్ళ ద్వారా ఏమేం సమస్యలు గ్రామాల్లో ఉన్నాయో గ్రామ ప్రజలతో చర్చించి అవి మీతో నేను మీకు తీరుస్తాను అని చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ కోవూరుకు వచ్చినప్పుడు నేను ఇప్పుడు అశోక్ అన్న చెప్పినట్టు కొన్ని కాలువలు చూశాను. అవి విపరీతంగా పూడిపోయి పోయినసారి వర్షాలు వచ్చినప్పుడు అవి పూడికలు, అంటే ఎన్నో సంవత్సరాలు అయిందంటే అవి పూడికలు తీసి, అది వేరే విషయం. దానివల్ల నీళ్లు పొంగి ఊర్లోకి వచ్చాయి అని చెప్పి నాకు చాలా మంది అప్పుడు చెప్పడం జరిగింది. ఆ సమస్యని మొన్న మేము ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం దాన్ని స్టార్ట్ చేశాము. అది కొనసాగుతూ ఉంది. ఈ గ్రామం మొత్తం, కోవూరు గ్రామం మొత్తం ఏమేం కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాతే ఆ మెషిన్ ఇక్కడి నుంచి బయటకు వెళ్తుంది. ఇదే విధంగా మెయిన్గా మంచినీళ్ళు ప్రతి గ్రామంలో ఏ గ్రామానికి వెళ్ళినా ఈ వాటర్ ప్రాబ్లం అనేది చాలా ముఖ్యంగా అందరూ అడగడం జరిగింది. దానికి కూడా ఇప్పుడు ఇమీడియట్ గా అయితే ఎవరెవరు మాకు నీళ్లు లేవంటున్నారో మేము బోర్లు అరేంజ్ చేస్తున్నాం, పైప్ లైన్స్ అరేంజ్ చేస్తున్నాం, అదేవిధంగా మోటార్లు కాలిపోతే మోటార్లు అరేంజ్ చేస్తున్నాం. నాకు తెలిసి నేను ఇంచుమించు అందరూ చా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పంచాయతీ సెక్రటరీలతో ఆల్రెడీ నేను మాట్లాడున్నాను. Because ఎందుకంటే వాళ్ళందరూ సర్పంచులందరూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి చెందిన వాళ్ళు కాబట్టి గ్రామాల్లో అభివృద్ధి లేదు అనేది మీకు అందరికీ తెలుసు కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళు కనీసం లైట్ లేకుండా నీళ్లు కూడా అందించకుండా మోటార్ పో కాలిపోతే దాన్ని చూసుకోకుండా ఇవన్నీ చేస్తున్నారు. సో నేను వాళ్ళకి కాల్ చేసి అప్పటికప్పుడే ఏ ఊరు నుంచి ప్రజలు వస్తున్నారో వాళ్ళ సమస్య అక్కడికక్కడికే తీసి, నిన్న మొన్న దామరమడుగు నుంచి వచ్చారు, వాళ్ళకి నీళ్లు లేవు. ఆరు ఇప్పుడు కొత్త మోటార్ వేపించి నీళ్లు ఇమీడియట్ గా ఇప్పించాము. అదేమంటే పంచాయతీలో డబ్బులు లేవంటున్నారు, అది కూడా మనమే ఏదో చేసి అధికారులతో మాట్లాడి చేపించాము. అదేవిధంగా ముదివర్తి, మొన్ననే మీరు ముదివర్తి గ్రామం చూశారు, అది కూడా అంతే, వాటర్ లేదు అని చెప్పి ఇచ్చేశారు. అక్కడ కూడా పంచాయతీ సెక్రటరీతో మాట్లాడి ఇమీడియట్ గా వాటర్ ట్యాంకులు పెట్టించి వాటర్ తోలిచ్చి దాని తర్వాత మోటార్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. త్వరలో పైప్ లైన్ తో ద్వారా ఊరంతా వచ్చేటట్టు ట్యాంక్ కి పైప్ లైన్ కూడా అరేంజ్ చేస్తున్నాము. దానికి అధికారులు కూడా తగు విధంగా స్పందిస్తున్నారు. మేము చెప్పిన వెంటనే పల్లెలన్నింటినీ పట్టణాలుగా తీర్చిదిద్దుకోబోతున్నాం. అందుకు నాందియే ఈ రోజు ఈ గ్రామ సభ. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు దానికి విత్తనం నాటడం జరిగింది గ్రామ సభతో. ఇది ప్రతి ఊరు అభివృద్ధి పథంలో పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకుపోతారు. మీరందరూ అనుకుంటూ ఉంటారు, మేడం ఇంకా ఇల్లుల గురించి చెప్పలేదు, చవిటి కాలువల గురించి చెప్పలేదు, రోడ్ల గురించి చెప్పలేదని. ఎందుకంటే మీ సమస్యలన్నీ అవే అని నేను మీ ఊర్లకు వచ్చినప్పుడు చూడడం జరిగింది. తప్పకుండా అమ్మ, మనము ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి ఐదు సంతకాల మీద తొలి ఫైల్ మీద ఐదు సంతకాలు చేయడం జరిగింది. అవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు, ఒకటొకటి చేర్చుకుంటున్నాం మనము. పెన్షన్లు అయితేనేమి, మెగా డిఎస్సి అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి, ఇవన్నీ ఒకటొకటి చేసుకుంటూ పోతున్నాము. రాబోయే రోజుల్లో ఈరోజు ఇక్కడ ఈ గ్రామ సభల ద్వారా మేము వాళ్ళకి చెప్పబోతున్నాం ఎంతమందికి మనకి ఇల్లులు అవసరమో, ఎక్కడ కాలువలు అవసరమో. కాలువలు లేకపోవడం వల్ల గ్రామాల్లో హ్యామ్లెట్స్, ముఖ్యంగా ప్రతి కాలనీల్లో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఆ మురికి నీళ్లు ముందుకొచ్చేసి వాళ్ళ ఇంట్లో నిలవలేకుండా ఎలా ఉన్నారో, ఇవన్నీ కూడా మేము ముఖ్యమంత్రి దృష్టికి రాబోయే రోజుల్లో తీసుకోపోబోతున్నాము. ఈరోజు ఈ గ్రామ సభల ద్వారా తప్పకుండా అవన్నీ కూడా మనం తొందరగా ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మనకి తప్పకుండా అసూరెన్స్ ఇస్తారు. త్వరలో మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరుతాయని చెప్పి చెప్తున్నాను.
Yeah.